అందరూ తెలంగాణ ఏమనుకుంటారంటే మోడీకి ఓటేయాలి, ఎవ్వరు క్యాండిడేట్ అయినా చూస్తలేరు. ఇప్పుడు క్యాండిడేట్ చూడకుండా మోడీకి ఓటేయాలని అందరూ, మోడీ తప్ప క్యాండిడేట్ కొత్త కొత్త క్యాండిడేట్లు వస్తున్నారు, ఎక్స్పో ఇంపోర్ట్ అయ్యి ఆ వేరే పార్టీలకు వెళ్ళి. ఇక్కడంతా ఏంటంటే మోడీకి వేయాలి సరే. ఆయన పది సంవత్సరాల నుంచి చాలా చేసిండు మన ఇండియాకు. అది కొంచెం యూత్ కానీ యంగ్స్ మన ఇప్పుడు ఏజ్ని పడతలేదు. All ages are looking for B J P, vote for B J P.
ఇప్పుడు మన మల్కాజ్గిరిలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
etelarajender గారు.
ఎందుకు ఈటల రాజేందర్ గారికి ఎందుకు?
భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఎవరు వ్యక్తి కాదు మనకు కావాల్సింది, వ్యవస్థ నిర్మాణం కోసం భారతీయ జనతా పార్టీ అవసరం భారతదేశానికి.
ఉమ్, ఉమ్,
కాబట్టి etelarajender బా బీజేపీలో నిలబడుతున్నాడు కాబట్టి మేము సపోర్ట్ చేస్తాం. నేనే కాదు, ఇంకా చాలామందితో నేను ఓటు వేయిస్తాను. నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో మన భారతదేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశానికి ఎన్ని మార్పులు తీసుకొచ్చాడో, అభివృద్ధి చేశాడో, రోడ్లు వేయించాడు, ఎయిర్వేస్ వేయించాడు, తర్వాత మన జల అదే సముద్రంలో ఇవన్నీ కూడా చాలా చేశాడు. తర్వాత మన రామాలయం కట్టించాడు. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ ఒక భాగంగా చేశాడు. అంతకు మునుపు అదేదో సెపరేట్గా ఉన్నట్టు మన కాన్స్టిట్యూషన్ వేరే, వాళ్ళ కాన్స్టిట్యూషన్ వేరే అని పద్ధతిలో ఉండింది. అట్లా కాకుండా ఇప్పుడు భారతదేశంలో ఒకటైంది. తర్వాత భారతదేశంలో ఎయిటీ పర్సెంట్ హిందువులు ఉన్నారు. ఆ హిందువులు హిందువులుగా ఉండాలంటే నరేంద్ర మోడీ గారు ఇంకా మళ్ళా మళ్ళా రావాలి. భారతదేశ భారతీయ జనతా పార్టీ మళ్ళీ ఎలక్ట్ కావాలి, భారతదేశానికి అవసరం. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఒక వ్యక్తి కాదు, ఆయన పెద్ద వ్యవస్థ, ఈ భారతదేశానికి కావాల్సినటువంటి ఒక పెద్ద వ్యవస్థ. కాబట్టి అటువంటి వ్యవస్థను మనం గెలిపించుకోవాలి, అది నా ఉద్దేశం.
ఓకే, ప్రస్తుతం ఇప్పుడు వాళ్ళ ఒక స్లోగన్ తీసుకున్నారు, ఇస్కీ బార్ చార్ సో పార్ అంటున్నారు.
చార్ సౌ కాదు, నా ఉద్దేశంలో నాలుగు వందల పది మించుతాయి
ఓకే, మీ మీది అలా ఉంది, మీరు మీ ఆలోచన అలా ఉంది.
నా అభిప్రాయం. అవును.
మన బీజేపీ అభ్యర్థి etelarajender గారు గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఆయన సౌమ్యుడు, మంచి సంస్కారవంతుడు. ఆయన చేసిన సేవలు ఇప్పుడు హుజురాబాద్లో కానీ ఇక్కడ ఎక్కడ చూసుకున్నా కొన్ని సంస్థల్లో కొన్ని వేల మందికి ఉపాధి కల్పించి అక్కడ ఉన్న జనములో ఒక మనసును గెలుచుకున్న వ్యక్తి. అటువంటి వ్యక్తి మేడ్చల్ మన ఎంపీ malkajgiri మేడ్చల్ ఎంపీ అభ్యర్థిగా మనకిప్పుడు బీజేపీ అధిష్టానం ప్రతిపాదించింది. ఆయనకి అందరూ మా సపోర్ట్ ఇచ్చి పెద్ద భారీ మెజార్టీతో గెలిపిస్తామని మరి ఒకసారి ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. యాక్చువల్గా etelarajender గారు ఇప్పుడే కాదు, ప్రతి విషయంలో ఏ ఏ సామాన్యుడి పైన కూడా ఎవరైనా నాకు అన్న ఇది ఉంది, ప్రాబ్లం ఉంది, నాకు హెల్ప్ కావాలా, ఈ పని ఉంది, నాకు ఇది చేసి పెట్టాలని అంటే ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా కలిస్తే ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆయన గురించి ఈరోజు చెప్పుకో చెప్పుకునే కొల్లలుగా ఉన్నాయి. అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి మన మల్కాజ్గిరి మేడ్చల్కి ఎంపీగా ప్రతిపాదించినందుకు ఆయన గురించి చెప్పాలంటే మన కొద్ది ఎక్కువ ప్రజలు, సామాన్య ప్రజల్లో గుండెల్లో నిలిచిన మహానుభావుడైన ఆ వ్యక్తిని మన మన బీజేపీ తరఫున ప్రతి ఒక్కరిని పార్టీలకు అతీతంగా ఈసారి మన ఎంపీ అభ్యర్థిగా గెలిపించి వాళ్ళని మొలి మెర్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా మన ఢిల్లీకి పంపించాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పుడు ప్రతి ఇంటి గడప గడపకు కూడా మోదీ గారు చేసిన కార్యక్రమములు చాలా ఉన్నాయి. ఒకటని కాదు, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ప్రతి గడపకి మోదీ గారి ఏదో విధంగా ఈవెన్ కిసాన్ కిసాన్ కానీ, గ్యాస్ది కానీ, ఇంకా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్కరికి సామాన్యునికి అంది సామాన్యుని గుండె గుండె తట్టిన వ్యక్తి మన మోడీ గారు. ఆ మోడీ గారిని చెప్పాలంటే మోడీ గారు మరీ ఇంకో పది సంవత్సరాలు కూడా మనకి ప్రధానమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నాం. భారత్ మాతాకి జై.